కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
గొర్రెల సంత జరుగుతుందండి. ఈరోజైతే బ్రహ్మాండమైన సంత, గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు. అమ్మడానికైతే, కొనడానికైతే చాలామంది ఉన్నారండి. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుంది ప్రతి మంగళవారం. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కానీ చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. కొనడానికైతే చాలామంది బిజీగా ఉన్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కొనడానికి వస్తారు, అమ్మడానికి కానీ వస్తారు. మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే చాలా బిజీగా నడుస్తుంది. చాలా చాలా బిజీగా నడుస్తుందండి. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. మేకల గొర్రెల సంత జరుగుతుంది.
3 12,000.
గొర్రెల మేకల సంత జరుగుతుందండి. 13,000 అండి జత. జత 13,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత 13,000 అండి. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. జత ఎంత? జత 14,000 అండి. జత 14,000కి లే చెప్పేసిన పెద్ద చెప్పేసిన. 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. జత 14,000.
16,000? 16,000? 10,000? 10,000 అండి జత. జత 10,000 అండి. జత 10,000. జత 10,000. ఎంతనా జత? జత 14,000 అండి. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. 12.5 అండి. 12.5. 12,500 అండి జత. ఎంతనా జత? ఎంత జత? జత ఎంత? 11,500. 11,500 అండి. 11,500 అండి జత. జత 11,500 అండి. 11,500. 14.5నా? 14,500 జత. 14,500 అండి జత. జత ఎంత? జత జత 13.5 అండి. 13,500 జత. 13,500 అండి జత. 13,500 జత. 13,500 జత. ఎంత చెప్పినావా? ఎంత చెప్పినా? 48, 3 48. 10.5 అండి జత. 10.5. 10,500 జత. 10,500 అండి జత. జత 10,500 జత. ఒకటే జత. ఒకటి 20,000 అండి. నాకు ఒకటి 20,000 అండి. ఒకటి 20,000. ఒకటి 25,000 అండి. 20,000 అండి. ఒకటి 20,000. 2,000 అండి జత. 22,000 జత. 22,000 జత. 22,000 అండి జత. 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. జత 22,000.
ఎంత నా రేటా? నా ఎంతనా? నా ఎంత? 25,000 అండి జత. జత 25,000 అండి. జత అయితే 25,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 25,000. జత 25,000. జత 25,000. ఉన్నీలే చెప్పు. వద్దా? రైతుకైతే ఇష్టం లేదండి. రైతు ధర అవన్నీ వద్దులే, రైతుకైతే ఇష్టం లేదు రేటు. అన్ని కూడా చెప్పు.
జత 25,000 చెప్తున్నాను.
ఆహా, ఇప్పుడు ఏం చెప్తే జత 25,000 అండి. 25,000 జత. అవునా అవునండి. జత 25,000.
26,000 చెప్తాను నేను.
ఇట్లా చెప్తే ఎంత చెప్తా అన్నారు అని? 22,000 అండి. బేరం జరుగుతుంది. 22,000 జత. జత అయితే 22,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావు. జత 22,000. జత 22,000. జత 22,000. జత 22,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎంత జత? జత ఎంత? నాకు చెప్పు. 24,000 అండి జత. రకరకాల వాళ్ళు వస్తుంటారు, అడుగుతుంటారు. 24,000 అండి జత. జత 24,000 అండి. జత 24,000. జత అయితే 24,000కు రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 6, 6.5 అండి. 6,500 అంటున్నాడు. 6,500 అంటున్నాడండి రైతు. చెప్పప్పా, మాకే నేనే ఎత్తుకొని పోయేవాడిని కాదు కానీ. 20, 20, 22 అట్లా రకరకాలుగా. అచ్చా, జత 20,000 అండి. జత 20,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. నిలువ పడతావా? నిలబడా తీసుకో. తీసుకో రా, ఆడ నిలబడు, ఆడ నిలబడు.
ఇదే తీసుకుంటా.
నో ఎంతన్నా జత? నో ఎంత చెప్పినారు ఇలా? ఈడైతే రైతు లేడండి. 22,000? 22,000 అండి జత. జత 22,000. ఎంత చెప్పినావా? 14,000 చెప్పినావా? జత 14,000 అండి. జత 14,000. జత 14,000. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత 14,000 అండి. ఎంతన్నా జత? మీరు కాదా? అచ్చా, అచ్చా. ఓ, ఎంత చెప్తాడప్పా జత? ఎంతనా? వాళ్ళు వేరు, మేము వేరు. మాకు వాళ్ళకి ఏం సంబంధం? ఎంతప్పా జత? 18.5 అండి జత. జత 18.5. జత 18.5కి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత 18.5. జత 18.5. జత 18.5 అండి. జత 18.5. జత ఎంత? చెప్పబ్బా, బిడి కొంచెం అట్లా అనుకో. ఎంతనా జత? 18,000 అండి జత. ఏ ఊరునా? పులివెందుల. జత ఎంత? 14.5 అండి జత. 14.5. 14.5. 14,500 రూపాయలండి జత. 14,500 అండి జత. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారు, కొనడానికి వస్తారు, అమ్మడానికి వస్తారు. ఈరోజు అయితే చాలా బిజీ బిజీగానే నడుస్తుంది మార్కెట్. ఈరోజు చాలా బిజీగా ఉందండి మార్కెట్.